ప్రజల్లో అభిమానం లేదని ఎక్కడ పోయినా కూడా ప్రజలు తిరస్కరిస్తున్నారని ప్రజల్లోకి వెళ్ళి మద్దతు సంపాదించుకోలేమని ఏదో ఒక రకంగా బురద జల్లి న్యూసెన్స్ క్రియేట్ చేసి పబ్లిసిటీ తెచ్చుకొని లబ్ధి పొందాలి సింపతి పొందాలని అనైతికమైన చర్యలకు ఈరోజు తెలుగుదేశం పార్టీ పూనుకుంటోంది సహజంగా జమ్మూ కాశ్మీర్ నుంచి ఎక్కడ చూసినా కూడా ఒక వ్యక్తి కంట చేసినప్పుడు కన్యాకుమారి వరకు తన కుటుంబ సభ్యులు ప్రచారం చేయడం అన్నది అది ఎవరికైనా కూడా కుటుంబంలో జరుగుతున్నటువంటి అనువాయితీ భర్త పోటీ చేస్తే భార్య పిల్లలు కోడలు కొడుకు అందరూ ఓన్ చేసుకొని చేసిన మంచిని చెప్పుకుంటూ ఆశీస్సులు అందించమని కోరడం ఇది కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు జరుగుతున్న ఏ అభ్యర్థికైనా కూడా కుటుంబ సభ్యులు ప్రచారం చేయడం అన్నది సహజంగా జరుగుతున్నటువంటి అంశం అందులో భాగంగా మహిళల ప్రచారం చేస్తున్నప్పుడు ప్రజలకు వెళ్ళి బొట్టు పెట్టి ఆశీర్వించమని అడుగుతారు మన సాంప్రదాయం అలా ఈరోజు ఒంగోలులో అన్న కూ కొడు కోడలు కావచ్చు కూతురు కావచ్చు తన కోడలను కూతురుగా చూడవచ్చు తన తండ్రి లాంటి వీధి గంట చేస్తున్నప్పుడు తను వెళ్ళి ప్రచారంలో పాల్గొని ఓటు అడిగేటటువంటి బాధ్యత తను తీసుకున్నది వారిని చదువుకున్నాము బాగా చక్కగా అలాంటి ముందాగా ఉన్న పిల్లల్ని అభిజులుగా మాట్లాడడం అడ్డుకోవడం నృత్యం చేయడం ఈ ఇంటికి రావద్దు ఆ ఇంటికి రావద్దు అనడం ఏ సంస్కృతి ఇది ఇదేం సాంప్రదాయం ఇది ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు కొత్తగా ఎక్కడికి వెళుతున్నారు వాళ్ళకి అర్థమవుతుంది ఇది ఇది ప్రజాస్వామ్యమైన అవయాసం చేస్తున్నారు ఓటాడవడం అన్నది బాధ్యత చేస్తారా వెయ్యారా ఎవరు ఎవరికి వేస్తారో ప్రజల నిర్ణయం ఈరోజు అలా చేసిందే కాకుండా ఇబ్బంది పెట్టిందే కాకుండా అభ్యుజులుగా మాట్లాడిందే కాకుండా మరలా తీసుకొచ్చి దాడులకు పొరుగొల్పడం అన్నది తెలుగుదేశం పార్టీ దిగజారిపోతున్నటువంటి దానికి ఇంతకన్నా సంకేతం అవసరం లేదు అమ్మాయి న్యాయం ఉంది అమ్మాయి లక్ష్యం ప్రజల్లోకి వెళ్ళాలి కాబట్టి వీళ్ళు అడ్డుకున్న వీళ్ళు అవమానపరిచిన అవహేళనగా మాట్లాడినా అభ్యుడిగా మాట్లాడిన పాప ప్రచారం కొనసాగించిన తర్వాత కూడా నిజంగా పాపను అభినందించారు తర్వాత ఇలా వెళ్తారని ఇలా దాడులకి పురుగొల్పడం దాడులు పురుగొల్పిందే కాకుండా రెచ్చగొట్టి నృసం చేయడం చివరికి రెచ్చగొట్టిన వాళ్ళు ఎట్లంటే మాట్లాడింది వాళ్ళు గొడవలు చేసింది వాళ్ళు ప్రొడక్షన్కి వెళితే మళ్ళీ ఎన్నికల కమిషన్ అడ్డు పెట్టుకొని ఎన్నికల కమిషన్ తప్పుడు సంకేతాలు ఇచ్చి తప్పుడు సమాచారాలు ఇచ్చి మొదటి చూస్తున్నాం పెట్టే ప్రతి ప్రతి ఇన్ఫర్మేషను తప్పుడు ఇన్ఫర్మేషన్ పెడుతున్నారు వాస్తవాలు తీసుకెళ్తున్నారు ఏదో జరిగిపోతుందని చెప్పి ఒక కథని చిత్రీకరిస్తున్నారు చేసి చివరికి వైఎస్ఆర్సిపి సంబంధించిన వాళ్ళ ఎన్నికల్లో ఎవరు ఉండకూడదని ఎన్నికల్లో ఎవరు లేకుండా చేయాలని ఒక దుర్మార్గమైన ఆలోచనతో కేసులు పెట్టాలా రమ్యాన్న పంపాలా ఇబ్బంది పెట్టాలా ఎక్కడికి వెళ్తామో తెలుగుదేశం పార్టీ అర్థం కావాలి కానీ ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారనే విషయాన్ని ముందు గుర్తుంచుకోవాలి ప్రజల అమాయకులు కాదు నాకు తెలిసి వాసన్న మంత్రిగా పనిచేసినప్పుడు కూడా ఈరోజు కేసు లేకపోతే చెప్తారు మా సారు శత్రువు కూడా సహాయం చేశారు అక్కడ తన దగ్గరకు వచ్చి తను ప్రశ్న పెట్టి వాళ్ళు తను ఇబ్బంది పెట్టిన వాళ్ళు తను ఓడించడానికి ప్రయత్నం చేసిన వాళ్ళు అనేక మందికి సహాయం చేసినటువంటి గుణం వాసనదని ఇప్పుడు కూడా తన మంత్రిగా పనిచేసిన ప్రతి డిపార్ట్మెంట్లో మీరు వెళ్ళి అడిగినా కూడా వాళ్ళు చెప్తారు సిబ్బంది అరే ఎవరికైనా సహనం పెట్టి కూర్చోబెట్టి సహాయం చేసి పంపించే మీరే ఉన్నారు ఒంగోలు ఒంగోలు ప్రజలకు తెలుసు తన ఇంటికి వచ్చినా కూడా సాయం చేసే గుణం ఎప్పుడు కూడా ఇట్లాంటి ప్రోత్సహించడు అని నిజంగా కూడా ఆయన ప్లేస్లో వాసన ఉంటే వాసన చెప్పడం కాదు మేము నమ్ముతున్నాం అందరూ నమ్ముతున్నాం ఒంగోలు ప్రజలు కూడా వాళ్ళ ప్లేస్లో కానీ వాసన ఉంటే వాసన వాళ్ళకి క్షమాపణ చెప్పుకుంటాడు మా వాళ్ళు చేసిన తప్పు మా వాళ్ళు అలా చేస్తుండకూడదు అదే ఆయన కోడలో కూతురు భారీగా పరిస్థితి ఉంటే